ఆ స్వామి అనుగ్రహం ఉండబట్టే ఆ చూపుని అమ్మవారికి ప్రసాదించిందంటే రాముడు. మీరే చెప్తారు రాముడు సర్వోన్నతుడు అని చెప్తూ అందరికీ ఆ శక్తిని ఇచ్చేటువంటి రాముడు నారాయణుడు. ఆయనలో ఉండే శక్తే అమ్మవారికి వచ్చింది తప్ప అమ్మవారు వేరే కాదు. అమ్మవారికి ఆ శక్తిని ఇచ్చినదే స్వామి. అందువల్ల రాముడే సర్వోన్నతుడు. వారు రాముడు ఇక్ష్వాకు కులంలో ఆవిర్భవించినటువంటి రామావతారం కోసం భక్తులంతా కూడా ఆనాడు దేవతలంతా ప్రార్థిస్తే రావణ వధార్థిభి సహిదేవై ఉదీర్ణస్య రావణస్య వధార్థిభి జడ్జి విష్ణు సనాతనమైనటువంటి శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు అంటే స్వామి ఉండే గొప్పతనం, వారిని ఎవరు అర్థిస్తే పెద్దలు ఏది చెప్తే ఆ పని చేస్తూ ఉండడం. తను సర్వోన్నతుడు అయినప్పటికీ దేవతలంతా కూడా ఈ రావణుడి వధ కోసం ఇబ్బంది పడుతున్నామని చెప్పి స్వామిని ప్రార్థన చేస్తే వారందరినీ అనుగ్రహించడం కోసం, అంటే వారు కేవలం రావణుని చంపు అని కోర, రావణుని చంపడం కోసం మానవుడిగా జన్మించు అని చెప్పి స్వామివారిని ప్రార్థించడం వల్ల సనాతనుడైనటువంటి శ్రీమన్నారాయణుడు గర్భవాసాన్ని కూడా అనుభవించి, అంటే తను ఉన్నటువంటి గొప్ప స్థానం నుండి అవతారం అంటేనే దిగడం. భగవంతుడు పరమపదంలో ఉండేటువంటి శ్రీమన్నారాయణుడు తన కుమారుడు అయినటువంటి బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరాన్ని కాపాడటం, అంతేకాక దేవతలంతా తనని అభ్యర్థించడం వల్ల వారి కోసం కష్టపడుతూ తను గర్భవాసాన్ని కూడా అంత కష్టపడుతూ స్వామివారు ఆ రామావతారంలో ఆవిర్భవించారు. అలా ఆవిర్భవించినటువంటి స్వామికి అద్భుతమైనటువంటి గుణాలు, అంతేకాక వారు ఆవిర్భవించడం కూడా ఇక్ష్వాకు వంశంలో ఆవిర్భవించారు. ఆనాడు సరే దేవతలంతా కోరారు నువ్వు మనిషి రూపంలో రావాలి అని. స్వామి కూడా సంకల్పం చేశాడు, మర్త్యావతారస్తు ఇక మర్త్య శిక్షణం, అంటే మనిషిని మనిషిగా ఉండడం కోసం వారికి శిక్షణ ఇవ్వాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో స్వామివారు మానవ రూపంలో రాముడిగా ఆవిర్భవించారు. అలా వచ్చినటువంటి స్వామి ఆనాడు అనేక రాజ్యాలు ఉన్నాయి, ఉన్నప్పటికీ ఇక్ష్వాకు వంశం అంటే సాక్షాత్తుగా వైవస్వత మనువు కుమారుడు ఇక్ష్వాకు. ఈ రఘువంశరాజులందరూ పూర్వీకుడు ఆయన. ఆ ఇక్ష్వాకు వల్లే ఇక్ష్వాకుకుల సంభూతుడు, ఇక్ష్వాకుకుల తిలక అని చెప్పి రామదాసు గారు కూడా కీర్తిస్తారు. వారికి ఉన్న గొప్పతనం ఏంటంటే వారు శ్రీమన్నారాయణుడు గురించి అనేక వేల సంవత్సరాలు, అనేక సంవత్సరాలు తపస్సు చేసి సాక్షాత్తుగా ఆ స్వామిని అర్చామూర్తిగా పొందారు. నాటి నుండి వారి వంశమంతా కూడా ఆ స్వామి వారిని శ్రీరంగనాథుణ్ణి అర్చిస్తూ ఆ విధంగా వస్తూ ఉన్నటువంటి ఒక గొప్ప వంశం. ఆ వంశంలో రాముడు ఆవిర్భవించాడు. అందుకే అక్కడ మనకి పారమేశ్వర సంహిత అనేటువంటి సంహితలో ఆ ఇక్ష్వాకు చేసినటువంటి ఆరాధన, తద్వారా స్వామివారు ఆవిర్భవించినటువంటి తీరు, ఆ వంశంలో రాముడు జన్మించడానికి గల కారణం అంతా కూడా అద్భుతంగా వివరింపబడింది. అందువల్ల స్వామి అంటే భక్తులు దేవతలైనటువంటి వారంతా కూడా కోరితే దానికోసం వారి కోరికని నెరవేర్చడం కోసం, అదేవిధంగా లోకంలో ఉండేటువంటి సకల జనులని కూడా తీర్చిదిద్దడం కోసం, రాముడి రాకకై వేచి చూస్తున్నటువంటి మహర్షులందరినీ అనుగ్రహించడం కోసం అద్భుతమైన రీతిలో ఆయన రాముడిగా ఆవిర్భవించాడు. ఇది మా స్వామి వారి వైభవం.
రాముణ్ణి దేవ.